నన్ను కన్నవాళ్ళు ఎవరు చెప్పండి, ఎందుకు నన్ను అనాథం చేశారు?
ఆ ప్రశ్న నన్ను కాదు, ఈ అద్దాన్ని అడిగితే చెప్తుంది సమాధానం. చూడు, కనిపించే ఆ వికార రూపాన్ని, వికృతాకారాన్ని చూసి తట్టుకోలేక, భరించలేక నిన్ను వదిలేశారు నీ కన్నవారు.
డాక్టర్, ఇంతకాలం నన్ను వాళ్ళు వదిలేయటానికి కారణాలు ఏవేవో అనుకున్నాను, ఎన్నో ఊహించుకున్నాను. కానీ ఈ రూపమే అందుకు కారణమని నేను కల్లో కూడా ఊహించలేదు డాక్టర్. డాక్టర్, పువ్వు రంగు నచ్చలేదని తీగ దాన్ని విదిలించదు, కాయ రూపం బాగుండలేదని చెట్టు దాన్ని వదులుకోదు. ఏ జంతువైనా తమ బిడ్డ అవిటిదని దూరం చేసుకోవటం నేను ఎక్కడా వినలేదు డాక్టర్. పైగా మామూలుగా ఉన్న బిడ్డ కంటే మరింత మమతానురాగాలతో చూసుకుంటారంటారు. కానీ నన్ను కన్నవాళ్ళు వాళ్ళు పంచిన రక్తాన్ని నేను తెంచిన పేగుని మర్చిపోయి అందంగా లేనని నన్ను అనాథన చేశారు డాక్టర్, అనాథన చేశారు.
అక్కర్లేదని వదిలేసుకున్న తండ్రి, కావాలని కోరుకునే కొడుకు కలుసుకునే గొప్ప క్షణం ఇది కదూ. ఒకనాడు పసిగుడ్డుగా నన్ను చూశారు, మరొకనాడు దొంగగా చూశారు, ఇంకొకనాడు చిత్రకారుడిగా చూశారు. ప్రస్తుతం నన్ను ఒక కన్న బిడ్డగా చూస్తున్నారు, అవునా?
ఏం మాట్లాడరు? ఈ క్షణంలో మీకేం మాట్లాడాలన్నా చిన్నతనం, నాకేం మాట్లాడాలన్నా తెలియనితనం. ఈ చుట్టుపక్కల ఎవరు లేరు కదూ? సంఘం, మనుషులు, ప్రపంచం ఎవరు వినటం లేదు కదా? ఇప్పుడు ఒకసారి నేను మిమ్మల్ని నాన్న అని పిలవచ్చా? ఒక్కసారి పిలుస్తాను, ఒకే ఒక్కసారి. బాబు ఫయాజ్, నాన్న ఫయాజ్, నాన్న, బాబు ఫయాజ్. సారీ నాన్న, నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను ఇక్కడికి వచ్చింది ఇది మీకు ఇవ్వడానికి. అదేంటి బాబు, అది నీ డబ్బు. ఆ డబ్బు నీ భవిష్యత్తుకు ఉపయోగపడాలని నా కోరిక. గతాన్ని శూన్యంగా గడిపిన నాకు భవిష్యత్తు కూడా శూన్యమే. దానికి డబ్బు అవసరం లేదు. అవసరమున్నా మీ దగ్గర తీసుకునే హక్కు నాకేముంది? ఇవ్వవలసిన బాధ్యత మీకేముంది? ఇచ్చే అర్హత నాకు లేకపోవచ్చు బాబు, కానీ తీసుకునే అధికారం నీకుంది. నువ్వు నా కొడుకువి, నేను నీకు తండ్రిని. పాతికేళ్లుగా లేని తండ్రి కొడుకుల అనుబంధం ఇప్పుడు ఎక్కడ నుండి వచ్చింది? హఠాత్తుగా ఇప్పుడు నేను కొడుకుని, మీరు తండ్రిని అంటుంటే నవ్వు ఏడుపు కలిసి వస్తున్నాయి. మీరు నాకు పేరు పెట్టలేదు, ఆలనా పాలనా ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్తాను బాబు, చెప్తాను. నేను మీ మొదటి బిడ్డనే కదూ నాన్న? తొలి కాన్పు, అందులోనూ మగబిడ్డ అంటే తల్లిదండ్రులు ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తారంటారు. నిజమే అంటారా? నిజమే బాబు. కాదు, అబద్ధం. అందుకు నేనే ఉదాహరణ. నాన్న, నేను పుట్టినప్పుడు కూడా మీకు ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి కదూ? మరి మీకేం తక్కువ అని నన్ను పెంచకుండా వదిలేశారు? నాకు అందం లేదనేగా, ముఖం మీద ఉన్న ఈ మచ్చ కారణం వల్లేగా నన్ను ఎంగిలి విస్తరాకు విసిరేసినట్టు విసిరేశారు. నాన్న, నాకు చిన్న సందేహం. మీరు పుట్టినప్పుడు మీరు నన్ను దూరం చేసినట్లే మీ నాన్న కూడా మిమ్మల్ని ఎందుకు విసిరిపారేయలేదు?
మీరు కూడా నాలాగే ఉన్నారుగా, మరి ఆయన మిమ్మల్ని దూరం చేసుకోలేదే నాన్న? బాబు, ఆయన అందగాడు, ఏ మచ్చా లేనివాడు కనుక కురూపి అనుభవించే నరకం ఆయనకు తెలియదు. కాదు, కారణం ఆయన అందగాడు అవటం కాదు, పేదవాడు అవటం. డబ్బు లేనివాడు కనుక ఆయనకు మనసుంది, మమతుంది, అనురాగం ఉంది. కానీ నా తండ్రి లక్షాధికారి. ఆయనకు ఇనప గుండె ఉంది, ఇనప పెట్టే ఉంది. డబ్బుతో పాటే పరువు, ప్రతిష్ట, గౌరవం అందులో దాచుకున్నాడు. అవి ఎక్కడ పోతాయేమోనని కన్న బిడ్డని, కళ్ళు తెరవని పసిగుడ్డుని విదిలించి విసిరి పారేశాడు. ఫయాజ్, నానా, నా పుట్టుకకు కారకుణ్ణి నేను కాను, నా ఈ అనాకారానికి కారకుణ్ణి నేను కాదు, మీరు. అయినా ఇది నా తప్పు అన్నట్టుగా శిక్ష నాకు వేశారు. అనాథగా, అభాగ్యుడిగా కూలిపోయే నరకంలో నన్ను తోసేశారు. ఫయాజ్, నిజంగా నేను నేరస్తుడిరా. ఆ నేరానికి గతకాలమే సాక్ష్యం. నువ్వే న్యాయమూర్తివి, నీ ఇష్టం వచ్చిన శిక్ష విధించు. నాన్న, నా గురించి అమ్మకు తెలుసా? లేదు. ఏ, తెలియాలని కోరుకుంటున్నావా బాబు? లేదు నాన్న, లేదు. ఏ మచ్చ లేని ఆ దేవతామూర్తికి ఈ మచ్చ కలిగిన నేను తగిన కొడుకుని కాను. ఆమెకు బిడ్డగా ఉండవలసింది నా తమ్ముడు ఒక్కడే. డాడ్, నాకు కొంచెం డబ్బు కావాలి. I want little amount you. కొంచెం డబ్బు కావాలి. డబ్బు, దానికి ఇదా టైం? ఓ సారీ డాడ్, రాత్రి అయితే మీకు వర్రి కలిగిన పడుకొని మర్చిపోతారని ఇప్పుడు వచ్చాను. I'm sorry dad. ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు డబ్బు. నా దగ్గరకు వచ్చేది డబ్బు కోసమేనా? ఏ పనికైనా డబ్బు కంపల్సరీ అవుతుంది డాడ్, నేనేం చేయను? ఓ ఓ డాడ్, నేను వస్తాను అడుగుతాను అని ముందే ఊహించి ఎంటీ చెక్ మీద సైన్ చేసి ఉంచారా? దీని మీద నేను కావాల్సిందంతా వేసుకోవచ్చుగా. సరే తీసుకెళ్ళు, మళ్ళీ డబ్బు అని రాకు. Thank you dad, thank you very much. Good night. చూశారా నాన్న, మీ డబ్బు మీద ఎవరికి హక్కుందో ఆ మనిషి దగ్గరికే వెళ్ళిపోయింది మీరు సంతకం చేసిన ఆ చెక్. ఫయాజ్, నాన్న, తమ్ముడు చిన్నవాడు, ఎందుకు వాడి మీద ఊరికే కోపడతారు? మీ ఆస్తికంతా వాడు ఒక్కడేగా వారసుడు, ఒక్కడే కొడుకు కదా అని వాళ్ళ అమ్మ. ఎవరు? అదే మీ అమ్మ అభిమానం చూపించి వాడిని గారాబం చేసింది. చెడు సవాసాలు చేసి వాడు ఎక్కడ పాడవుతాడోనని. తమ్ముడి గురించి మీరేమీ భయపడవద్దు నాన్న. వాడికి ఏం కష్టం వచ్చినా ప్రమాదం వచ్చినా నేను కాపాడుకుంటాను. వెళ్ళొస్తాను నాన్న, వస్తాను. బాబు ఫయాజ్.